అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలో సత్యసాయి వాటర్ పంప్ హౌస్ నందు మూడవ రోజున ఎల్ఎఫ్టియు జెండాలతో సత్యసాయి వాటర్ సప్లై కార్మికులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. ఆరు నెలల నుంచి వేతనాలు లేక కుటుంబ పోషణ భారమైంది అంటూ తమ ఆవేదనను వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ శరణ్యం అంటూ వేడుకుంటున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సత్యసాయి వాటర్ కార్మికుల సమస్యలు పరిష్కరించడంతో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి సత్యసాయి వాటర్ కార్మికుల వేతనాలు చెల్లించాలన్నారు. కార్యక్రమంలో కార్మిక సంఘం నాయకుడు కె రాఘవేంద్రాచారి, కార్మికులు దేవదాస్, లక్ష్మణ, కిష్టప్ప, నాగరాజు, నల్లప్ప, పెద్దన్న, సాగర్, భాస్కర్, నారాయణ, వలి, సామెల్, నరేష్, విశ్వనాథ్, విశ్వరూప్లు పాల్గొన్నారు.
ఐక్యత. బోర్డు నిర్లక్ష్య వైఖరి, బోర్డు నిర్లక్ష్య వైఖరి, బోర్డు నిర్లక్ష్య వైఖరి. ఆరు నెలల జీతాలు వెంటనే, ఆరు నెలల జీతాలు వెంటనే, ఆరు నెలల జీతాలు వెంటనే.
We want We want We want We want
Justice, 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 justice. Sathya Sai కార్మికుల ఐక్యత
కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆరు నెలల వేతనాలు వెంటనే, ఆరు నెలల వేతనాలు వెంటనే, ఆరు నెలల వేతనాలు వెంటనే.
చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి. సత్యసాయి కార్మికుల ఐక్యత, సత్యసాయి కార్మికుల ఐక్యత. ఆరు నెలల జీతాలు వెంటనే, ఆరు నెలల జీతాలు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. బోర్డు నిర్లక్ష్య వైఖరి, బోర్డు నిర్లక్ష్య వైఖరి, బోర్డు నిర్లక్ష్య వైఖరి. We want Sathya Sai కార్మికుల ఐక్యత, సత్యసాయి కార్మికుల ఐక్యత, సత్యసాయి కార్మికుల ఐక్యత.
ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజల దాహార్చిన శ్రీ సత్యసాయి వాటర్ సప్లై ప్రాజెక్టు కార్మికులు సమ్మె మూడో రోజు కొనసాగుతోంది. అదేవిధంగా చిన్నకోట్ల, పెదకోట్ల, తాడిపత్రి, మణి మాల్యవంతం, కల్లూరు, పామిడి, గుత్తి ఇలాంటి మెయిన్ పంప్ హౌసులు కూడా నీటి సరఫరా ఆగిపోయినది. ఇంతవరకు కూడా బోర్డు ఎస్సీ గారు ఎస్ఎన్ బాషా గారు కూడా దీనిపైన ఎటువంటి స్పందన లేకున్నారు. జిల్లా కలెక్టర్ గారికి ఎన్నోసార్లు మెమోరాండం ఇచ్చినా కూడా మా జీ వేతనాలు ఆరు నెలల వేతనాలు కూడా ఇప్పించలేకపోతున్నారు. దీనిపైన ప్రజాప్రతినిధులు స్పందించి కార్మికులకు న్యాయం చేయాలని కోరుచున్నాము. అదేవిధంగా ఇంతకుముందున్న బోర్డు ఎస్సీ గారు రమణ గారు కూడా మాకు ఎంతో మేలు చేశారు. జీతాలు ఎప్పుడు కూడా ఎప్పుడు బ్రేక్ అయినా సమ్మె లేకపోయినా కూడా వెంటనే కూడా రెండు మూడు నెలలకే ఆయన రెండు మూడు నెలల వేతనాలు వేయించి కూడా సమ్మెను కూడా విరమింపజేశారు. ఎస్ఎన్ బాషా గారు ఈయనకి సీమ కుట్టినట్లు లేదు. ఈ సత్యసాయి కార్మికులు ఆరు ఆరు నెలల వేతనాల గురించి అడుగుతుంటే కూడా దీనిపైన ఎస్ఎన్ బాషా గారు కూడా స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుచున్నాము. స్కూళ్ళు రీఓపెన్ అవుతున్నాయి, పిల్లలు ఫీజులు కట్టలేక సంసారాలు గడవలేక రోడ్లు పాలవుతున్నాము. దీనిపైన ఎటువంటి కూడా స్పందన లేకుండా ఎస్ఎన్ బాషా గారికి సీమ కుట్టినట్లు కూడా కనిపించలేదు. కార్మికులు ఈ ప్రజా సంఘాలందరినీ ఏకం చేసి ధర్నా ముమ్మరం చేస్తామని తెలియజేస్తున్నాము.